ఇతిహాసాలు తెలియజేస్తుంది. చక్కటి పచ్చని వాతావరణంలో మామిడి చెట్లు, ఉసిరి చెట్ల కింద అందరూ అన్ని కుటుంబాలు కలిసి ప్రేమ, సహృదయం, అందరం కూడా వాళ్ళ పిల్లలు కుటుంబ సమాచారాలు తెలుసుకుంటూ చక్కగా, అంటే లోగా ఏంటంటే విలేజెస్లో కొద్దిమంది కుటుంబాలు ఉంటాయి కాబట్టి అసలు ఎవరి చెత్త కింద వాళ్ళే వంట చేసుకొని భోంచేసేటువంటి ఆచార వ్యవహారం నుంచి వాళ్ళందరూ కలుస్తున్నారు కాబట్టి దాన్ని ఆ విధంగా చక్కగా అందరూ కూడా సహపంక్తి భోజనం చేయటం, చక్కగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించుకోవటం, గోపూజ చేసుకోవటం, ఈ విధ నిర్వహించి కార్తీక మాసం యొక్క ప్రతిష్టని, కార్తీక మాసం యొక్క విశిష్టతని మనం తెలుసుకోవడమే మన యొక్క గొప్పతనం. అది పిల్లలకు కూడా నేర్పినట్టు ఉంటుంది. కాబట్టి ఈ వన సమారాధన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, అందరికీ అవకాశాలు ఉండవు కాబట్టి అన్ని ఇక్కడ పేద మధ్య వద్ద అన్ని తరగతులు అనేది ఒక వర్గం అనేది కాకుండా అన్ని కుటుంబాలను కూడా మమేకమై కార్తీక వన సమారాధనలో పాల్గొనాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.